కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
10 రూపాయలు పెట్టి కొన్న వస్తువుపైనే సర్వ హక్కులు మనకుంటాయి కదా. అలాంటిది కోట్లు ఖర్చు పెట్టి తీసిన సినిమాపై నిర్మాతకు అధికారం లేదా? తాను తీసిన సినిమాని ఎప్పుడు విడుదల చేయాలో కూడా సొంతగా నిర్ణయించుకునే హక్కు లేదా? నిర్మాతల నెత్తి మీద ఓటీటీ సంస్థలు ఈ స్థాయిలో డాన్స్ చేయడానికి రీజన్ ఏంటి? దీనిపైనే ఇవాల్టి ఎక్స్క్లూజివ్ స్టోరీ.
ఒకప్పుడు తమ సినిమాలను ఎప్పుడు కావాలంటే అప్పుడు విడుదల చేసుకునేవాళ్లు నిర్మాతలు. కానీ అదంతా ఓటీటీ మార్కెట్ బూమ్లో లేనప్పుడు, అది సినిమా స్థాయిని డిసైడ్ చేయనప్పుడు. కానీ ఇప్పుడు అలా కాదు. ఓటీటీ సంస్థలే అన్నీ డిసైడ్ చేసేస్తున్నాయి. సినిమా పెద్దదైనా చిన్నదైనా వాళ్లు చెప్పిన టైంకే చెయ్యాలి. లేదంటే రైట్స్లో కోత తప్పదు. ఉదాహరణకు హరిహర వీరమల్లు సినిమానే తీసుకోండి. జూన్ 12న ఈ సినిమాను విడుదల చేయాలి అనుకున్నారు నిర్మాత ఏఎం రత్నం. తనకిష్టం లేకపోయినా, టైం సరిపోదని తెలిసినా ఓటీటీ ఒప్పందాల కోసం జూన్ 12 అనుకున్నారు. కానీ ఇప్పుడది కుదిరేలా కనిపించట్లేదు. నెక్స్ట్ కొత్త డేటు వెతుక్కోవాలి అన్నా కూడా అదే ఓటీటీ సంస్థలపై ఆధారపడాల్సిన పరిస్థితొచ్చింది. జూలై 4న వీరమల్లును విడుదల చేస్తే ఎలా ఉంటుందా అనే ఆలోచన మొదలైంది. కానీ అదే రోజు విజయ్ దేవరకొండ కింగ్డమ్ విడుదల కానుంది. ఆ సినిమాకు కూడా ఓటీటీ డీల్స్ ఉంటాయి. అన్నీ మాట్లాడుకున్నాకే ఆ డేట్ లాక్ చేసుకున్నారు సితారా ఎంటర్టైన్మెంట్స్. ఇప్పుడు సడన్గా పవన్ కోసం డేట్ మారిస్తే వాళ్ల ఓటీటీ రేట్పై ప్రభావం తప్పదు. జూన్ 12 నుంచి వీరమల్లు వాయిదా పడితే 20న కుబేరా, 27న కన్నప్ప, జూలై 4న కింగ్డమ్, 11న ఘాటీ డేట్స్ లాక్ అయ్యాయి. అలా కాదని ఆగస్టు వైపు చూస్తే 14న వార్ 2, 27న మాస్ జాతర డేట్స్ కన్ఫర్మ్ అయ్యాయి. ఇవన్నీ ఓటీటీ డీల్స్ ప్రకారమే లాక్ అయిన రిలీజ్ డేట్స్. వీటిలో ఏ డేట్ మారినా నిర్మాతలకు నష్టం తప్పదు. అందుకే ప్రొడ్యూసర్స్ అంతా ఇప్పుడు ఓటీటీ అండర్లోకి వెళ్లిపోయారని చెప్పేది.